దళిత ప్రజాశక్తి రాష్ట్ర అధ్యక్షులు మురారి రవికుమార్ ఆధ్వర్యంలో ఎనభై సంవత్సరాల వృద్ధురాలకు న్యాయం చేయాలి అని కోరారు. వాస్తవంలోకి వెళ్తే జగ్గంపేట నియోజకవర్గం గడ్డపల్లి మండలం మల్లేపల్లి వాస్తవ్యురాలు ఐతా బత్తుల నాగరత్నం భర్త ఐతా బత్తుల అబ్బాయి చనిపోయాడు. వీరికి ముగ్గురు మగవారు, ముగ్గురు ఆడవారు సంతానం. భార్యాభర్తలు కూలీ పని చేసుకుంటూ డాబా ఇల్లు స్థలం సంపాదించుకున్నారు. ఇప్పుడు తన కడుపున పుట్టిన పిల్లలే వృద్ధురాలు అయినటువంటి నాగరత్నంను కొట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళిపోమని ఆమెను వేధిస్తున్నారు. ఇటీవల రెండు నెలల క్రితం నా దగ్గరికి వచ్చి విషయమంతా తెలియపరిచింది. అప్పుడు నేను మీ గ్రామ పెద్దల దగ్గర తేల్చుకోమని చెప్పి ఉన్నాను. సుమారు మూడు నెలల పైనే అవుతుంది, ఆమెకు న్యాయం జరగలేదు. ఇటీవల కాకినాడ స్పందన కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి ఫిర్యాదు చేయగా అధికారులు పట్టించుకోలేదని చెప్పింది. ఆ రోజు ఆ వృద్ధురాలైనటువంటి నాగరత్నం జగ్గంపేట సెంటర్లో కనిపించగా, అమ్మ మీకు న్యాయం జరిగిందా అని నేను అడిగాను. దానికి ఆమె అప్పటి నుంచి ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నాను, కానీ నాకు ఎలాంటి న్యాయం జరగలేదు అని బాధ వ్యక్తపరిచింది. నేను వెంటనే సీఐ న్యాయం చేస్తారమ్మా, సీఐ దగ్గరికి వెళ్ళి చెప్పవలసింది అని ఆమెతో చెప్పాను. సంబంధిత అధికారులు నాగరత్నమ్మ కుటుంబ సభ్యులను పిలిపించి సరైన రీతిలో ఎంక్వైరీ చేసి ఆ వృద్ధురాలికి న్యాయం చేయవలసిందిగా దళిత ప్రజాశక్తి నుండి కోరుకుంటున్నాను.
గతంలో వచ్చావు కదా నా దగ్గరికి, మరి నాకు డబ్బులు ఇస్తానన్నావు పదివేలు అన్నావు కదా అప్పుడు.
వచ్చారు. తీసా తీసి ఇచ్చారా?
నువ్వు ఇస్తానన్నావా నాకు పదివేలు ఇస్తానన్నావా?
ఆహా, ఏ డబ్బులు ఇచ్చుకోరమ్మా అన్నారు.
అదే పదివేలు ఇస్తానన్నావా నాకు?
అన్నారు.
అన్నావా? నేను కూడబెట్టుకున్న డబ్బులు ఉన్నాయండి అవి మీకు ఇస్తానన్నావా? నేను వద్దన్నానా? ఇమ్మన్నానా?
వద్దరా బాబా,
ఇమ్మన్నానా?
వచ్చారు. ఇవ్వ వెళ్ళలేదు.
సరే ఓకే అమ్మా.
మేము డబ్బులు ఇచ్చుకోకూడదమ్మా, నాకు వద్దు అన్నారు.
అప్పుడు అన్నానా? ఓకే. అయితే
పోమన్నారు.
సిఐ గారి దగ్గరికి వెళ్ళావానా? సి సిఐ సిఐ గారి దగ్గరికి వెళ్ళావా?
బాబడారు
సిఐ గారి దగ్గరికి వెళ్ళావా? ఏమన్నారు?
నెల లేదు. రిపోర్ట్ రాశారు, దగ్గర పెట్టి రాయించాడు. ఆ రిపోర్ట్ ఆయన దగ్గరే ఉంది. పెద్ద జగ్గంపేట గడ్డేపల్లి పొమ్మన్నారు కానీ గడ్డేపల్లిలోరు కూడా కాసు ఇవ్వలేదు, వాళ్ళు లెక్క చేయలేదు.
గండేపల్లి స్టేషన్కి వస్తుందా మీ ఊరు? గండేపల్లి స్టేషన్కి వస్తుందా మీ ఊరు? ఏ ఊరు మీది?
పల్లెపల్లి
మల్లేపల్లి కదా. Okay okay.
ఇదిగో చిరాతి తీయించారు, ఇది చిరాతి తీయించారు. ఎందుకన్నా మంచిది ఉంటుందని.
ఇంకా స్పందనలో కూడా ఇచ్చావు కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఇచ్చావా? కలెక్టర్ గారికి ఇచ్చావు.
అది కలెక్టర్ గారిది, ఇది దీన్ని బట్టి తీయించారు
సరే సరే.
ఉంటుందని.
ఓకే.
సీఏ గారు బాగానే చేశారు. పొద్దున్న రామ్మా పిలిపిద్దామన్నారు. బనీలు అక్కడ ఏమైందో ఆయన ఏమో పక్కకు పెట్టి పోలీసు వాళ్ళు ఉండలేదు అక్కడ. వెళ్ళిపో గడ్డేపల్లి పో, ఎక్కడ కాదు గడ్డేపల్లి పో, ఎక్కడ కాదు అని తినేసి దోచి లాక్కుపోయారు.
పోలీసు వాళ్ళ?
మళ్ళీనేమో మల్లేపల్లి అరపత్తూరు అబ్బాయి సూరిబాబు ఆయన ద్వారాగా మరి ఎందుకు ఎలా చేస్తున్నారు, రిపోర్ట్ ఇక్కడ రాశారు కదా, మీరు ఎందుకు ఎలా చేస్తున్నారు అడిగాడు. మా ఊరండి అయితే ఆ ఏడు గారు ఎస్ఐ గారు మరి అయినా తెలదు, సన్నగా పొడవు ఉంటాడు, ఇక్కడే ఉంటాడు. నువ్వు వెళ్ళమ్మా, మేము మాట్లాడతాం, మేము చూస్తాం జాగ్రత్తగా అన్నారు. నువ్వు ఈసారికి వెళ్ళు, ఏమైంది చెప్పు అన్నాడు. ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్తే డ్యూటీకి వెళ్ళిపోడు అన్నారు. ఎక్కడికి వచ్చారు, ఎక్కడ ఆపలేదు.
చెప్పు. నా పేరు మురా రవికుమార్, దళిత ప్రజాశక్తి వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడిని. మరి మామదే ఈ అమ్మదే మరి మల్లేపల్లి, గండేపల్లి మండలం మల్లేపల్లి గ్రామం, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమె. మరి ఈమె గతంలో నా దగ్గరికి రెండు నెలల క్రితం వచ్చింది. వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పానమ్మా, మన జగ్గంపేట సిఐ గారు చాలా మంచి వ్యక్తి, ఆయన నీకు న్యాయం చేస్తారు, వెళ్ళమని చెప్పాను. అలాగే వెళ్ళిందంట. అయితే పూజారు వరం ఇచ్చిన దేవుడు వరం ఇచ్చిన పూజారు వరం ఇవ్వడు కాబట్టి అక్కడ పోలీసు వాళ్ళు బయటికి వెళ్ళమ్మా నువ్వు వెళ్ళిపో, సార్ బిజీగా ఉన్నారని చెప్పేసి పంపించేశారట. నిన్న కూడా నేను నాకు పోలీస్ స్టేషన్ దగ్గర కనపడ్డది. ఈ ఇష్యూ అయిపోయిందేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇంకా అవ్వలేదు. నేను పోలీస్ స్టేషన్ దగ్గర నేను చూడగానే నేను స్టన్ అయిపోయాను. ముసలిది, డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు రమారమి ఉన్నది. మరి ఈమెకే న్యాయం జరగలేదు. చిన్నప్పటి నుంచి భార్యాభర్తలు ఇద్దరు కూడా మరి కూడేసినటువంటి ఇల్లు, ఇల్లు స్థలాలు, ఒక డాబా, ఇవన్నీ కూడా మరి పిల్లలు లాగేసుకున్నారు. మరి లాగేసుకుని ఈమెను బయటికి గంటేశారు. ఈరోజు ఆమె ఏం చెప్తుందంటే, మరి నాకు నా ఆస్తి నాకు రప్పించండి బాబయ్య, అది అనాథ అనాథాశ్రమం కన్నా నేను రాసేస్తాను అనాథాశ్రమంకి అంటున్నారు. నేను ఒకటే చెప్పాను, అమ్మ నీకు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలకి ఇది అనంతరం నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోగాని పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకూడదు.
చూస్తలేదు
సరే నిన్ను చూడట్లేదు కాబట్టి నిన్ను పెద్ద మనుషుల దగ్గరికి లేకపోతే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి నీకు న్యాయం జరిగేటట్టు చేస్తానని చెప్పేసి అన్నాను. ఈ విధంగా మరి మామకి అన్యాయం జరిగింది. మరి గతం నుంచి కూడా తిరుగుతుంది, నాకు ఖాళీ లేక వెళ్ళకపోయినా ఈ రోజు మాత్రం నేను సిఐ గారిని కలిసి అలాగే consent officer police officer Gandepalli S I గారిని కూడా కలుస్తాను. అలాగే ఈ అమ్మ మరి స్పందన కూడా వెళ్ళింది, కలెక్టర్ గారు ఆఫీ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. కలెక్టర్ గారు కూడా మరి కన్సెంట్ సిఐ గారికి రాయడం జరిగింది.
రాశారు.
మరి సిఐ గారి దగ్గరికి వెళ్ళి చెప్పింది నిన్న గోడు గండేపల్లి స్టేషన్కి వెళ్ళమ్మా అని చెప్పేసి అన్నారట బయట కానిస్టేబుల్స్. అయ్యి సిఐ గారు కూడా మరి చూసారో లేదో నాకు తెలియదు కానీ మరి ఇటువంటి ఆమెకి అన్యాయం జరిగితే, ముసలిది బాగా వృద్ధురాలు, ఈమెకి అన్యాయం జరిగితే ఇంకెవరు కాపాడతారు ఈ మనిషిని? అలాగే మరి దళిత ప్రజాశక్తి నుంచి నేను కంపల్సరీ మామకు న్యాయం జరిగేటట్టుగా నేను చూస్తానని, అలాగే మామ గతంలో కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు బాబు నా దగ్గర తినో తినక కూడబెట్టుకున్నాను, పదివేల రూపాయలు నీకు ఇస్తాను అని చెప్పేసి అన్నది. ఆ రోజే చెప్పాను, నేను డబ్బులు మనిషిని కాదమ్మా, డబ్బులు నాకు వద్దు, నువ్వు డబ్బులు ఎవరికి కూడా ఇవ్వద్దు అని చెప్పేసి అన్నాను. కాబట్టి ఈ విధంగా ఇది మరి ఈమెకి న్యాయం జరిగేటట్టుగా నేను దళిత ప్రజాశక్తి నుంచి మా టీం నుంచి కూడా మేము పోరాటం చేస్తాం. ఈమెకి అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం జరిగేటట్టుగా మేము పోరాటం చేస్తాం. కన్సర్న్ అధికారులను నేను కలిసి మాట్లాడతానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.